దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన తిరుమల కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ రాజ్యసభ సభ్యులు వైవీ సుబ్బారెడ్డి పిఏ అప్పన్నను సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. అనంతరం నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం 14 రోజుల పాటు రిమాండ్ విధించడంతో జైలుకు తరలించారు. విచారణకు సహకరించకపోవడంతోనే ఆయనను అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, చెప్పండి, వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నను ఎప్పుడు అరెస్ట్ చేశారు?
టీటీడీ సభ్యుడు టీటీడీ మాజీ చైర్మన్ జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి మాజీ ఎంపీ అప్పన్నను ప్రత్యేక దర్యాప్తు బృందం బుధవారం రాత్రి అరెస్ట్ చేసింది. వైకాపా హయాంలో తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని కల్తీ నెయ్యి సరఫరా చేసిన వ్యవహారంలో తొలి రాజకీయ సంబంధిత అరెస్టు. విజయనగరం జిల్లాకు చెందిన అప్పన్న 2014 వైవి సుబ్బారెడ్డి ఒంగోలు ఎంపీగా ఎన్నికైన నుంచి కూడా 2024 ఎన్నికలు ముగిసే వరకు ఆయన పిఏగా కొనసాగారు. ఢిల్లీలో సుబ్బారెడ్డి వ్యవహారాలు కూడా చక్కబెట్టడమే కాదు, జగన్ పాలన కూడా ఢిల్లీలోని పిఏ ఏపీ భవన్లో ప్రోటోకాల్ ఓఎస్డీగాను అప్పన్నను బాధ్యతలు నిర్వహించారు. సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఉత్తరాఖండ్ కేంద్రంగా ఉన్న బోలోబాబాయ్ డైరీ టీటీడీకి నెయ్యి సరఫరా చేసింది. నెయ్యి నాణ్యత సరిగా లేదని కొంతకాలాన్ని గుర్తించి ఆ సంస్థను బ్లాక్ లిస్ట్ పెట్టింది. అయినా కూడా బోలోబాబా డైరెక్టర్లు ఏదో ఒక డైరీని ముందు పెట్టి తిరుమలకు నెయ్యి సరఫరా చేసేవారు. అప్పటి టీటీడీ పెద్దలకు ఇదంతా తెలిసిన కమిషన్ అందుకునేందుకే మెందుకుంటూ పోయారని ఆరోపణలు ఉన్నాయి. వైకాపా హయాంలో చివరిగా తమిళనాడులోని ఏఆర్ డైరీ నెయ్యి సరఫరా కాంట్రాక్టును దక్కించుకునేందుకు ఈ డైరీ కూడా ఉత్తరాఖండ్లో బోలోబా బాబా సంస్థ కల్తీ నెయ్యి పంపింది. మధ్యవర్తిగా తిరుపతి జిల్లాలోని శ్రీ వైష్ణవి డైరీని ఉంచింది. ఈ రెండు కంపెనీల్లో ప్రతినిధులకు కమిషన్ ఇచ్చి కల్తీ నెయ్యిని తిరుమలకు సరఫరా చేశారు. ఈ నేపథ్యంలో కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో అప్పటి టీటీడీ చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి పాత్రపై సీట్ ఆరోపించిందండి.
రామాంజనేయులు, అసలు కోర్టులో ఎప్పుడు హాజరుపరిచారు?
మేడం, ఇది బుధవారం రాత్రి మేడం, నైట్ వచ్చారు.
రైట్, అసలు కోర్టులో ఏమని దాఖలాలు చేశారు? అతనిపైన పిటిషన్ ఏ విధంగా పెట్టారు?
మేడం, పెట్టాలనే విషయం పైన ఏడాది క్రితం జూన్లో 2 రోజులు ఆయన తిరుమల సీట్ కార్యాలయంలో విచారించింది మేడం. దీనిని హైకోర్టుకు తీసుకెళ్లారు. జూన్ 10న హైకోర్టులో సీట్ స్టే విధించింది. సెప్టెంబర్ చివరి వారంలో ఆదేశాలను దర్యాప్తు పునఃప్రారంభించారు మేడం.
ఎస్, ఇక ఆయన విచారణకు సహకరించకపోవడంతోనే అరెస్ట్ చేశామన్న వాదోపవాదనలు వినిపిస్తున్నారు. అసలు దానిపైన మీ స్పందన ఏంటి?
మరి విచారణలు అయితే జరుగుతున్న, అరెస్ట్ చేస్తారనే విషయం పైన కూడా దీనిలో కూడా 3 రోజుల పాటు అయితే ఉంది మేడం. 3 రోజులు వచ్చే అదే విధంగా ఉంది మేడం.
ఎస్, ఈ కేసుపై అరెస్టుపై వైవి సుబ్బారెడ్డి ఏమంటున్నారు? అంటే అప్పన్న ఎప్పటి నుంచో సుబ్బారెడ్డి దగ్గర పిఏగా పనిచేస్తున్నట్లు అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు దీనిపై ఇదే అంశంపై సుబ్బారెడ్డి అసలు ఏమని స్పందిస్తున్నారు?
ఆ గతంలో అయితే మాకు పిఏగా ఉన్నారు, కానీ ఆ విషయంలో మాత్రం నాకు సంబంధం లేదని చెప్పి అంటున్నారు. సో ఎట్లంటే ఆ తర్వాత కూడా కొన్ని వివరాలు తెలియకుండా మాట్లాడడం అనేది సమంజసం కాదని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారు అంటున్నారు.
ఎస్, ఇక అప్పన్న అరెస్టు కీలక నేతలు మెడకు చుట్టుకోనున్నట్లుగా తెలుస్తుంది. దీనిపైన మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
అంటే గతంలో మేడం సుబ్బారెడ్డి టీడీ చైర్మన్ ఉన్నప్పుడు ఉత్తరాఖండ్ కేంద్రంగా బలోబా డైరీకి సరఫరా చేసిన విషయంలో మాత్రం ఇతను అప్పన్న మాత్రం ఆయన ఒక కాంట్రాక్ట్ దక్కడంలో కీలక పాత్ర పోషించారు మేడం.
అంటే కల్తీ నెయ్యి కేసులో విచారణ అసలు ఎంతవరకు వచ్చింది? ఇప్పటి వరకు ఈ విషయానికి సంబంధించి ఎంతమందిని అరెస్ట్ చేశారు? అలానే ఇకపై ఎంతమందిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది?
మేడం, విచారణ అయితే ఉంది మేడం. అప్పట్లో ఎవరెవరు కల్తీ మద్యం కేసులు ఉన్నారో వాళ్ళంతా విచారణలో ఉన్నట్లు తెలుస్తుంది మేడం. చర్చ జరుగుతుంది madam.
Right Ramanjaneyulu, thank you for the updates.
Okay, thank you madam.